నమస్తే, welcome to our channel. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి ప్రజాప్రతినిధులతో మాట్లాడుతూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. మరి ఎవరైతే అధికారులు తమ కార్యకర్తలను ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళను వదిలిపెట్టమని చెప్పారు. అంతేకాకుండా ఈసారి సినిమా చూపిస్తామంటూ ఆయన వ్యాఖ్యానించారు. అసలు ఈ వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Appasani Rajesh గారు. సార్ నమస్తే. జగన్మోహన్ రెడ్డి యథావిధిగా అధికారులను అసలు వదిలిపెట్టం, సప్త సముద్రాలు దాటైనా సరే మిమ్మల్ని తీసుకొచ్చి శిక్షిస్తాం, మా కార్యకర్తలను ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళ పేర్లు కూడా రాసి పెట్టుకోండి అని చెప్పి ఆయన చెప్పడమే కాకుండా ఈసారి సినిమా చూపిస్తాం అంటున్నారు. సార్ ఏంటి అసలు ఏం సినిమా చూపించబోతున్నారు జగన్మోహన్ రెడ్డి? సినిమా చూపించే ఛాన్స్ ప్రజలు ఇస్తారంటారా, ఏమంటారు మీరు?
ఇప్పుడు డెమోక్రసీలో ఇంకొక నాలుగు సంవత్సరాల తర్వాత జరగబోతున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారా గెలవరా, ఆయనకి మళ్ళీ పాలనా బాధ్యతలు చేపట్టే అవకాశం దక్కుతుందా లేదనేది end of the day deciding factor ప్రజలు. ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు పరిగణలోకి తీసుకోవాలి అని చెప్పని ఆయన మొట్టమొదట ప్రజలకు విడమర్చి చెప్పాల్సిన అవసరం ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఆయన సుదీర్ఘకాలం పాదయాత్ర చేశారు, ప్రజలకి రకరకాల వాగ్దానాలు చేశారు. ప్రజలని కరుణించే కరుణామయుడిలాగా, ఈయన ఒక అభినవ యేసు ప్రభులాగా వాళ్ళందరినీ తలల మీద నిమిరాడు, ముద్దులు పెట్టాడు. రకరకాల ప్రయత్నాలు చేసి ప్రజలకి ఏ సినిమా చూపించాలో ఆ సినిమా రెండు వేల పంతొమ్మిదికి ముందే చూపించాడు. ఆ చూపించిన ప్రభావంతో ప్రజలు కూడా మెస్మరైజ్ అయిపోయి ఇటువంటి నాయకుడు కదా మనకి పాలకుడిగా రావాల్సింది అని చెప్పని ఒక నమ్మకాన్ని ప్రదర్శించి ఈయనేం చెప్పేవాడు ఈ ప్రతి ఎన్నికల సభలో, నేను విన్నాను, నేను ఉన్నాను అనేవాడు. అంటే మీ సమస్యల గురించి నేను వింటున్నా, వాటిని పరిష్కరించడానికి నేను ఉన్నా అనేవాడు. ప్రజలు కూడా ఈయనున్నాడు కదా అని చెప్పని నమ్మారు. ఆయన కోరుకున్న దానికన్నా మంచి మెజార్టీతో ఆయనకి అధికారం కట్టబెట్టారు. వాస్తవంగా ప్రతిపక్ష పార్టీలని ఒక స్థాయిలో ప్రజలు న్యూట్రలైజ్ చేశారు. తెలుగుదేశం పార్టీని ఇరవై మూడు స్థానాలకు పరిమితం చేశారు. Janasena పార్టీ ఒకే ఒక్క స్థానానికి పరిమితమైంది. Pawan Kalyan గారు స్వయంగా వారు పోటీ చేసిన రెండు స్థానాలు కూడా నెగ్గలేకపోయారు. అంతటి ఘన విజయం జగన్మోహన్ రెడ్డి గారికి దక్కితే పాలకుడుగా ఎంతటి అద్భుత పనితీరు ఆయన ప్రదర్శించి ఉండాల్సింది. ఎందుకంటే ప్రజలకి ఒక హై ఎక్స్పెక్టేషన్ తోటి ఈయన అంటే ఆ విధమైన అంచనాలు వాళ్ళకి పెంచాడు ఈయన. నాకు మీరు అధికారం ఇవ్వండి, యువతను లక్ష్యంగా చేసుకొని మీకు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా, మెగా డిఎస్సి కండక్ట్ చేస్తా, ప్రత్యేక హోదా సాధిస్తా, పదమూడు జిల్లాలని పదమూడు హైదరాబాద్గా అభివృద్ధి చేస్తా, వలసలు లేని ఉపాధి కల్పిస్తా అని చెప్పని రకరకాల వాగ్దానాలు యువతకు చేశాడు.
మహిళలకి మీ కుటుంబాలని మద్యం అనే పెనుభూతం ఆరోగ్యపరంగాను ఆర్థికంగాను చిన్నభిన్నం చేస్తుంది, నాకు ఒక ఛాన్స్ ఇచ్చే అవకాశం ఇవ్వండి, మద్యం అనే పెనుభూతాన్ని సమాజం నుంచి శాశ్వతంగా పారదోలుతా, దశల వారీగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వెళ్ళే నాటికి మద్యం అనేది ఫైవ్ స్టార్ హోటల్స్కి మాత్రమే పరిమితం చేస్తానని చెప్పని చెప్పాడు. మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కలుపుకున్నా కూడా వేళ్ల మీద లెక్క పెట్టే అనే ఫైవ్ స్టార్ హోటల్స్ ఉన్నాయి. కాబట్టి ఇక రాష్ట్రంలో మద్యం అనేది కనిపించదు అని చెప్పని బాహాటంగా ఎన్నికల వాగ్దానం చేశాడు ఈయన. అదే సందర్భంలో రైతాంగానికి మీకు ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ సకాలంలో పూర్తి చేస్తానని చెప్పాడు. ఇట్లా ఒక్కొక్క వర్గాన్ని లక్ష్యంగా చేసుకొని ఉద్యోగస్తులనైతే అన్న మీకు సిపిఎస్ వారం రోజుల్లో రద్దు చేస్తా, మెరుగైన పీఆర్సీ ఇస్తా, క్రమం తప్పకుండా డిఎల్ ఇస్తా, పోలీస్ సిబ్బందికి వారాంతపు సెలవులు ఇస్తానని చెప్పాడు. వీటిని అన్నిటి అంటే ఇతని ద్వారా జరిగిన ఈ వాగ్దానాలన్నింటినీ నమ్మిన ప్రజలు రెండు వేల పంతొమ్మిదిలో ఆయన కూడా ఊహించినంతటి తంపింగ్ మెజార్టీ ఆయనకి ఇచ్చారు. వీటిలో ఏ వాగ్దానాన్ని నెరవేర్చాడు? ప్రజలకి పాలకుడుగా ఒకసారి బాధ్యతలు దక్కిన తర్వాత అసలు సిసలు సినిమా చూపించడం మొదలుపెట్టాడు. పిచ్చోళ్ళారా, ఎన్నికలకు ముందు నేను వాగ్దానాలు చేసిన నాడు మీరు నన్ను నమ్మారు, నా అసలు సిసల స్వరూపం ఇది, మీరు నమ్మదగ్గ నాయకుడిని నేను కాదు, మీరు నమ్మినంతటి పాలనా దక్షత కూడా నాకు లేదు, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటం కానీ ఇచ్చిన మాటకి కట్టుబడి ఉండే నైజం కానీ నాకు లేదు అని చెప్పని ప్రజలకి సినిమా చూపించడం మొదలుపెట్టాడు. ప్రజలు కూడా రియలైజ్ అయ్యారు. ఇప్పుడు మనం కొన్ని కొన్ని సినిమాలు చాలా హై ఎక్స్పెక్టేషన్ తోటి దాని ప్రచారం వీటిని చూసి మెస్మరైజ్ అయిపోయి ఫస్ట్ షో తన్నుకుంటా తన్నుకుంటా షర్టులు చించుకుంటూ వెళ్ళి టికెట్ కొనుక్కొని థియేటర్కి వెళ్తాం. కానీ అక్కడ తల బొప్పి కట్టిందనుకో, సెకండ్ షో అంటే దాని తర్వాత షోకే ఎవరు జనం మిగలరు. జగన్మోహన్ రెడ్డి గారి పాలన కూడా ఆయన అడిగిన ఒక్క ఛాన్స్కి ఆయనే పరిమితం చేసుకున్నాడు. ప్రజలలో తప్పులేదు, ప్రజలు ఆయన అడిగిన అవకాశం ఆయనకి ఇచ్చారు. ప్రజలకి ఇచ్చిన వాగ్దానాల్ని నెరవేర్చుకోలేని మాట తప్పే వ్యక్తిగా మాట తప్పాడు, మడమ తిప్పాడు అని చెప్పని ప్రజలు నిర్ధారణ చేసుకున్నారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన ఎలివేషన్ ఏంటి? మాట తప్పడు, మడమ తిప్పడు అన్నారు. కానీ ప్రతి వాగ్దానాన్ని వైలేట్ చేసి ప్రజలకిచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చుకోలేక, అన్నిటికన్నా ముఖ్యంగా డెమోక్రసీ అనేదాన్ని ఒక మోకరీగా మార్చాడు. లోకల్ బాడీ ఎలక్షన్స్ ఎలా జరిగినాయో ప్రజలు గమనించారు. తిరుపతి పార్లమెంట్ ఎలక్షన్ ఎలా జరిగిందో ప్రజలు గమనించారు. అదే సందర్భంలో రాజకీయ పక్షాలని స్వేచ్ఛాయుత వాతావరణంలో రాజకీయ కార్య కార్యకలాపాలు కూడా నిర్వహించుకోనీయకుండా జీవో నెంబర్ వన్ పేరిట నిర్బంధించాడు. ప్రభుత్వంలో ఉన్న తప్పుల్ని ఎత్తి చూపే ప్రయత్నం చేసినందుకు ప్రజల భావప్రకటన స్వేచ్ఛని పోలీసు బూట్ల కింద అణిచివేశాడు. ప్రజలు ఈ తప్పు జరుగుతుంది అని చెప్పి ప్రస్తావించాలి అని అంటే భయపడే పరిస్థితులు సృష్టించాడు.
ఎన్నికలకు ముందు ఈయన గెలుపుకి కీలకంగా దోహదం చేసిన ఉద్యోగ సంఘాలని నిలువున మోసం చేశాడు. వీటన్నిటి నేపథ్యంలో రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడు జరిగిన ఎన్నికల్లో, ఇవాళ మనం మే తొమ్మిదో తారీఖులో ఉన్నాం, ఇంకొక నాలుగు రోజులు ఉంటే ఒక సంవత్సర కాలం గడుస్తుంది ఎన్నికలు జరిగి. ఆ రోజున శ్రీకాకుళం జిల్లా నుంచి అనంతపూర్ జిల్లా దాకా కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ప్రజలు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఏ ఏ నియోజకవర్గాల్లో ఏ ఏ అభ్యర్థులు పోటీలో ఉంటే వాళ్ళకి ఓట్లు గుద్దేశారు. దాని పర్యవసానం నూట యాభై ఒక్క స్థానాలు రెండు వేల పంతొమ్మిదిలో ఆయనకి దక్కితే ఆ నూట యాభై ఒకటిలో నుంచి ఐదు మిస్ అయిపోయింది. అటొకటి ఇటొకటి, ఆ పదకొండే మిగిలినాయి ఆయనకి. మరి అంతటి ఘన విజయం చేతికి దక్కితే దాన్ని నిలుపుకోవటం చేతకాని జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ తనకి ప్రజలు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వాల. సరే, ప్రతిపక్ష హోదా ఇవ్వవసరం లేదు, నీకున్న పదకొండు మంది సంఖ్యాబలం, నీకు రాజ్యసభలో ఏడుగురు ఉన్నారు, లోక్సభలో నలుగురు ఉన్నారు, రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సంస్థలు అన్నిటిలో వీళ్ళ పార్టీ నాయకులే ఉన్నారు, కౌన్సిల్లో ఇప్పటికీ వీళ్ళకి మెజార్టీ ఉంది. ఈ ఉన్న సంఖ్యాబలంతో ప్రజల గొంతుక అసెంబ్లీలో కానీ రాజకీయంగా ప్రజల సమస్యల గురించి ప్రస్తావించడానికి ఆయనకు ఆ బలం సరిపోదా? ఆయన దగ్గర నిజంగానే సామర్థ్యం ఉంటే, ప్రభుత్వంలో ఉన్న తప్పుల్ని ఎత్తి చూపే పట్టుదల, ఆ విధమైన పోరాట పటిమ ప్రదర్శించే నాయకత్వపు లక్షణమే ఆయనకుంటే ఆ ఉన్న పదకొండు మందితోటే ప్రభుత్వాన్ని స్తంభింపజేయచ్చే, ప్రజా సమస్యల గురించి ప్రశ్నించవచ్చే, ప్రభుత్వంలో జరుగుతున్న లోపాల గురించి ఎత్తి చూపొచ్చే, ప్రభుత్వాన్ని నిలదీసి సమాధానం రాబట్టొచ్చే. కానీ ఆ ప్రయత్నం చేయకుండా నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తానని చెప్పని గొంతెమ్మ కోరికలతోటి ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సింది ప్రజలు. ప్రజలు ఇవ్వాలా నీకు? ప్రజలు ఇవ్వనప్పుడు నీకు ప్రజలు ఒకనాడు నూట యాభై ఒకటి ఇచ్చారు, ఇవాళ పదకొండే ఇచ్చారు. నూట యాభై ఒకటి ఇచ్చినాడు నువ్వు ఆ పదవిని అనుభవించావు. ఇవాళ ప్రజలు ఈ స్థాయికి నిన్ను పరిమితం చేసినప్పుడు అదే ప్రజల తరపున నువ్వు ప్రాతినిధ్యం వహించు, ప్రజల సమస్యల గురించి ప్రస్తావించు, ప్రభుత్వాన్ని నిలదీ, నీ పోరాట పటిమ, అరే జగన్మోహన్ రెడ్డి మన తరపున గట్టిగా పోరాడుతున్నాడు అనే అభిప్రాయం ప్రజల్లో కలగాలి. అప్పుడు మళ్ళీ ప్రజలు నిన్ను కన్సిడర్ చేస్తారేమో. కానీ కనీస మాత్రపు ప్రయత్నం చేయకుండా, అసెంబ్లీ మొహం చూడకుండా, ప్రజా సమస్యల గురించి ప్రస్తావించకుండా, ప్రజలకి సంబంధించిన అంశాలు ఏదైనా లేవనెత్తాలి అనుకున్న దగ్గర రైట్ ప్లాట్ఫామ్స్ మీద వాటిని ఎప్పుడూ ఎత్తే ప్రయత్నం కూడా చేయకుండా, ఈరోజు నేను మళ్ళీ వస్తా, నేను సినిమా చూపిస్తా అంటే, మళ్ళీ రావాలి అని అంటే నాయకుడిగా నేను ప్రజల పరిగణలోకి తీసుకోవాలి. ప్రజల పరిగణలోకి తీసుకోవడానికి కావాల్సిన భూమిక సిద్ధం చేసుకోవాల్సిన బాధ్యత నీదే. ఇరవై మూడు స్థానాలకి తెలుగుదేశం పార్టీ పరిమితమైన రోజు చంద్రబాబు నాయుడు గారు ఆ పార్టీలో ఉన్న నలుగురు శాసనసభ్యుల్ని మీ పార్టీలో గుంజుకున్న మిగిలిన పంతొమ్మిది మందిలో ఆయన తప్పించి మిగిలిన పద్దెనిమిది మందిని అసెంబ్లీ నుంచి మీ ప్రభుత్వం సస్పెండ్ చేసిన ఆయన ఒంటరిగా మూడు గంటల పాటు అసెంబ్లీలో మీకు ముచ్చెమటలు పట్టించారు. నాయకత్వపు లక్షణం అది, పోరాడే తత్వం అది, ప్రశ్నించే విధానం అది.
విషయ పరిజ్ఞానం ఉండాలి, ఆ విషయాన్ని సూటిగా స్పష్టంగా ఏ రూల్ కింద ఎక్కడ ప్రస్తావించాలి అని చెప్పనే అవగాహన ఉండాలి, ఆ అనుభవం ఉండాలి, పరిణతి ఉండాలి, పరిజ్ఞానం ఉండాలి. అవేమీ ప్రదర్శించే ప్రయత్నం చేయకుండా ఎంతసేపటికి ఫ్యాబ్రికేటెడ్ ఇన్ఫర్మేషన్ తోటి ప్రభుత్వంలో జరగని తప్పులను జరిగినట్టుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తూ మార్ఫింగ్ ఫోటోలతోటి మార్ఫింగ్ సమాచారంతో ప్రజలను మభ్యపెట్టి తద్వారా నేను నాయకుడిగా ఎదగాలి, ఎస్టాబ్లిష్ అవ్వాలి అని అంటే రెండు వేల పంతొమ్మిది ముందు ఇవన్నీ అవుట్డేటెడ్ స్ట్రాటజీస్. ఆ రోజు ప్రజలు నమ్మారు. ఆ రోజు మీరు ఏ అభూత కల్పనలతోటి ప్రజల ముందు ఏ సమాచారం నుంచినా అది నిజమేనని చెప్పని ప్రజలు నమ్మారు. నమ్మారు కాబట్టి ఆ ప్రభుత్వాన్ని ఓడించి మిమ్మల్ని నెగ్గించారు. మళ్ళీ ఇప్పుడు కూడా అదే విధమైన స్ట్రాటజీస్ తోటి అంటే మీడియా ఏంటి, మీ సోషల్ మీడియా ఏంటి, మీ నాయకత్వాలు ఏంటి, మీ మీరు నోటి నుంచి ఏ పదాలు వస్తాయి అనేది ప్రజలకి రెండు వేల పంతొమ్మిది నాడే ఒక పరిచయం మీకు మీరే చేశారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా పాలకుడుగా మీ సామర్థ్యాన్ని మీకు మీరే ప్రజలకు పరిచయం చేసుకున్నారు. ఇటువంటప్పుడు మరొకసారి పాత విధానాలు మార్చుకోకుండా, నాయకుడిగా పరిణతి చెందకుండా, ప్రజా సమస్యల గురించి స్పందించకుండా మీరు ఎన్నికల్లో నెగ్గుతారు అని చెప్పనే గొంతెమ్మ కోరికలతోటి, గొంతెమ్మ ఆశలతోటి మీ శ్రేణుల్ని మీరు మభ్యపెడుతూ మిమ్మల్ని మీరు మభ్యపెట్టుకున్న మాత్రాన మిమ్మల్ని పరిగణలోకి తీసుకోవడానికి కావాల్సినంతటి స్థాయి మెచ్యూరిటీ మీలో కనపడటం లేదనేది ప్రజల నుంచి వ్యక్తమవుతున్న భావన.
మరి రెండు వేల పంతొమ్మిదిలో చూపించిన సినిమానే ప్రజలు తట్టుకోలేకపోయారు. అందుకే పదకొండు సీట్లకు పరిమితం చేసినప్పటికీ కూడా ఎందుకు పరిమితం అయ్యామో సమీక్షించుకోకుండా మరోసారి సినిమా చూపిస్తామంటే హాస్యాస్పదంగా ఉందని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.